ముఖం నరసింహం భీషణం భద్రం మృత్యో మృత్యుం నమామ్యహం. శ్రీ నరసింహ జై నరసింహ జై జై నరసింహ. ప్రహ్లాదేశ జయా పద్మ ముఖాపద్మ భృంగో. జై శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త బృంద. వీలైతే చేతులెత్తండి. హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. బోలో లక్ష్మీ నరసింహదేవ భగవాన్ కి, మహావతార్ నరసింహదేవ భగవాన్ కి, భక్తరాజ్ ప్రహ్లాద్ మహారాజ్ కి, జగద్గురు శ్రీల ప్రభుపాద్ కి జై. శ్రీరామ్. సినిమా బాగుంది కదా? నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే సినిమా బాగుంటుంది అని తెలుసు, కానీ ఇంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. మన వాళ్ళు బాగా డల్ కదా, కానీ నేను సినిమా లేట్ అయ్యాను, కానీ మిమ్మల్ని అందరినీ చూసి భలే హ్యాపీ అయ్యాను. ఇంత క్రౌడ్ ఉంది. యాక్చువల్ నేను ఒక నాలుగైదు రోజుల తర్వాత వద్దాం, షెడ్యూల్ కుదరదు అనుకుంటే ఎవరో ఫోన్ చేసి గురుజీ తీసేస్తారేమో తొందరగా వెళ్ళండి అంటే భయప అట్లా వచ్చాను నేను. ఇంకా నెమ్మదిగా రిలాక్స్ పోతాం అనుకున్నా. బట్ ఎనీ how ఈ very good very good.
నేనైతే బలవంతంగా కష్టపడి మరీ వచ్చిన sir.
అంటే ఇంకా ఉంటుందని నమ్మకం ఉండే ఏమో తీసేస్తాడంటే ఇంకా వచ్చాను. But I'm very happy. ఈ ట్రెండ్ పెరగాలి, ఈ ట్రెండ్ పెరగాలి. మనకి గబ్బర్ సింగ్లోనే ఏదో డైలాగ్ ఉంది కదా, ట్రెండ్ ఫాలో అవ్వను.
ట్రెండ్ సెట్ చేయాలి.
సో కాబట్టి మనం కూడా మనం సినిమాలు చూసే స్థితి నుంచి తీసే స్థితికి రావాలి. అర్థమైందా? ఇప్పుడు దీనికి డైరెక్టర్ ఎవరో ఆయన ఇస్కాన్ డివోటీ అని విన్నాను. ఆ పేరు వేస్తా వేస్తారు కదా లాస్ట్లో, ఏం పేరు? Ashwin. I maybe not Telugu, Kannadiga. Very good. So నేనేమంటానే మనందరి దగ్గర కూడా బోల్డ్ అంత టాలెంట్ ఉంది, కానీ అది చాలా మిస్యూజ్ అవుతుంది. మొన్న ఏఐలో అమ్మాయిలతో వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో తీశారు, గమనించండి. కేవలం హిందూ అమ్మాయిలే పెట్టి, గమనించండి. వాడు బురకా పెట్టిన అమ్మాయితో వేషాలు వేయడు, అంటే మన ధర్మం మీద మనమే జోకులేస్తే ఇంకోటి గౌరవం ఎలా వస్తుంది? ప్రహ్లాదుడు ఒక్కడే, ఆయన వెనకాల సపోర్ట్ ఎవడు లేడు, బట్ ఆయన ఫెయిత్ని లూజ్ కాలేదు. శరణాగతి, సరెండర్ కావాలి నానా. అందుకని మీరు చదవండి, వినండి, మన పూర్వీకులు ఎంత గొప్పవాళ్ళు తెలుసుకోండి. ఒక్కసారి ఈ మంత్రం చెప్పండి. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష సుఖ శౌనక భీష్మ దాల్భ్యాన్. వీళ్ళందరూ చాలా గొప్పవాళ్ళు. మీరు గమనించండి, ఫస్ట్ పేరు ఎవరు చెప్పారు? అదేంటి ప్రహ్లాదుడు అనగా చిన్నోడు, వాళ్ళ గురువు పేరు కదా ముందు చెప్పాలి. నేను విన్నాను, నేను చదివింది ఏంటంటే maybe Narada have some flaws but Prahlada don't have flaws. అదవుతుందా మీకు? ఫస్ట్ పేరు గురువు చెప్పాలి కదా రూలు. కానీ ఇక్కడ ఏం చెప్పారు? ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుక శౌనక భీష్మదాల్భ్య. దౌర్భాగ్యం ఏంటంటే మనం ఏ బుక్ చదవం, ఫేస్బుక్ తప్ప. అందుకని ఫేస్బుక్ చదవండి, కానీ మీ ఫేస్కి ఒక బుక్తో బంధాన్ని కల్పించుకోండి. అర్థమైందా? నేను ఇరవై రెండేళ్ల వయసు ఉన్నప్పుడు ముప్పై రెండు రోజుల్లో భగవద్గీత పూర్తి చేశాను, అదే దీక్షగా. ఇంకా చాలా బుక్స్ చదివాను. ఇదే హైదరాబాదులో సిటీ బస్సు ఇరవై రూపాయలు పాస్ తీసుకుని నేను బాబు దిగితే బస్సు ఇంకా షెడ్లోకి డిపోలోకి వెళ్తుంది అనే వరకు బస్సులో కూర్చుని బుక్కులు చదివేవారు. ఇప్పుడు కూడా రోజు హోమం చేసి చదువుతాం. మనం ఏమీ చదవకపోవడం వలన వాడెవడో వాట్సాప్ యూనివర్సిటీలో పెడితే అవును కదా అనుకుంటాం. మనం ఎవరిని ఆరాధించాలి? బలం ఉన్నవాడిని ఆరాధించాలి కదా. అలా బలం కలిగి భూదేవిని కూడా రక్షించిన వాడెవరు? అవునా? శ్రీ లక్ష్మీ వరాహస్వామి భగవానికి కదా. మనం చూడండి, ఈ దశావతారాలు అంటే అందులో మనం ప్రకృతిని చూస్తున్నాం. సో నీటిలోంచే జీవం వచ్చింది. ఫస్ట్ ఏ అవతారం? మత్స్య. తర్వాత నేల, నీరు, ఏంటిది? కూర్మ. ఇప్పుడు నేను వచ్చే ముందు కూడా హారతి ఇచ్చి వచ్చాను. సో మూడేమిటి? భూమిని చీల్చికెళ్ళగలిగేది వరాహ అవతారం. నాలుగు సగం మనిషి సగం జంతువు నరసింహస్వామి. తర్వాత భూమిని ఆకాశాన్ని కొలిచినటువంటి వామనుడు. తర్వాత రాక్షస గుణాలు కలిగినటువంటి క్షత్రియుల్ని సంహరించినటువంటి పరశురాముడు. తర్వాత పరిపూర్ణ మానవుడు ఎలా ఉండాలో చూపించిన ఆదర్శమైనటువంటి కుమారుడు, ఆదర్శమైన రాజు, ఆదర్శ భర్త, ఆదర్శ మిత్రుడు, ఆదర్శమైనటువంటి హ్యూమన్ బీయింగ్గా వచ్చినటువంటి వాడు. ఇప్పుడు పాట పాడాను అనుకోండి, మీకు వెంటనే పవన్ కళ్యాణ్ సినిమా గుర్తొస్తుంది. మీరు వెంటనే సినిమా పేరు చెప్తారు. పాడినా దేవదేవం భజే. అది చెప్పండి, అదన్నమాట. కానీ యాక్చువల్గా పాట ఎవరిదే? ఆ పాట అన్నమయ్య రాశారు, అర్థమైందా? సరే, ఎనీ ఏడో అవతారం రాముడు, ఎనిమిది బలరాముడు, తర్వాత కృష్ణుడు. అవతారము అనకూడదు, అవతారి. ఇది the source of all అవతారాలు. ఇది నేను చెప్పలేదు, భాగవతంలో చెప్తారు. ఏతే చాంసకళా పుంసాం కృష్ణస్తు భగవాన్ స్వామి. కాబట్టి మనం భాగవతం చదవాలి, మనం ఏమీ చదవం. వాడు ఎవడో చదువుతాడు, వాడు వక్ర భాష్యం చెప్తాడు, అవును కదా అంటాం, సినిమాలు తీస్తుంటాం, మనమే జోకులేస్తాం. కాబట్టి ఈ ప్రపంచంలో అందరి మేలు కోరేటువంటిది, అందరి బాగు కోరేటువంటిది కేవలం భారతదేశం, హిందుత్వం మాత్రమే. మనమే చెప్తాం. ఏంటది చెప్పండి అందరూ? సర్వే జన సర్వే జన సర్వే జన. ఇందులో ఎవడైనా వేదం చదివాడా? ఉపనిషత్తులు చదివారా? పెద్ద పెద్ద పురాణాలు చదివారా? ఇవేమీ చదవకపోయినా సర్వే జన అనగానే నెక్స్ట్ మాట ఏంటి? ఎలా చెప్పాం అంటే అది మన బ్లడ్లో ఉంది, మన హెడ్లో ఉంది, ఈ మట్ ఈ మట్టిలో ఉంది, అందరి మేలు కోరుకునేటువంటి భారతీయ తత్వంలో ఉంది. కాబట్టి దీన్ని కాపాడుకోవాలా వద్దా? కాపాడుకోవాలంటే మనం మనలా ఉండాలి. మనం మనలా ఉండాలంటే ప్రహ్లాదుడు చెప్పింది వినాలి, వినాలంటే చదవాలి. రామాయణము, భారతము, భగవద్గీత, భాగవతం ఇవి చదివితే మన ధర్మం ఏమిటో తెలుస్తుంది. అందుకని రోజు సూర్యుడికి నమస్కారం చేయండి, మన గ్రంథాలు చదవండి, నామస్మరణ చేయండి. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. మహావతార్ లక్ష్మీ నరసింహదేవ భగవానికి. మొదలైందా? మొదలైందా? వెళ్దాం, చలో. అందరికి వచ్చిందియా? నాన్న ఇందులో మంత్రం ఉంది, జపం చేయండి. వెళ్దాం. దాన్న దాన్న పవన్ సినిమా టికెట్ల దాత పవన్కి ఏంటి? రైట్. ఇప్పటిదాకా లెక్చరు వంశీ గారికి ఫ్రాక్చర్ అటు చూడ నైనా గెట్ వెల్ సూన్. తల్లి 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 అటు చూడు. ఈయనేమవుతారు? ధర్మపత్ని సమేతస్య, ఇది ధర్మం. ఇప్పుడు చూడండి. రైట్ తల్లి తల్లి నాన్న రైట్ దాన్న దాన్న ఎటు చూడాలి? రైట్ దాన్న దాన్న హరే కృష్ణ.
ఏం చేస్తున్నారు సార్? ఏం సార్? నన్ను ఎటు చూడాలి చెప్పండి నన్ను ప్లీజ్. జై శ్రీరామ్. హరే కృష్ణ. అమ్మ దారి ఏం తెలివైన ఆయన. ఏం పేరు మీ పేరు? నువ్వు నాకు నచ్చేవా? లవ్ you. అది బుర్ర ఇలా వాడాలి. ఆ. మీరు వంకర, మీ ఆయన వంకరగా తీసినా చాలా బాగా తీశాడు. అయినా ఉంటాను నేను, కానీ మా సినిమా పోతే మనం అదే సినిమా కదా, వెళ్దామా? తల్లి తల్లి దారి దారి తల్లి.
అయిపోయాక మళ్ళీ కూర్చుందాం బాబు, అయిపోయాక మళ్ళీ కూర్చుందాం.
ఆ, తల్లి తల్లి. జై శ్రీరామ్. జై శ్రీరామ్. వెళ్దామా? వెళ్దామా? Please please please. జై శ్రీరామ్. అది బుర్ర నొక్కాలి. జై శ్రీరామ్. అమ్మా ఏమన్నారు?